ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము. అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నువ్వెత్తబడి సముద్రములో పడవేయమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మార్కు సువార్త 11వ అధ్యాయము 22వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు జీవాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము దేవుని సన్నిధిలో కూర్చొని ఉండగా నేను మీ హృదయాలను ఒక్కసారి పరిశీలించుకోమని కోరుతున్నాను. మనలో చాలామంది ముఖముపై చిరునవ్వుతో కనిపిస్తున్న హృదయంలో ఏదో ఒక కొండ లాంటి బరువును మోస్తూ ఉండవచ్చు. ఎన్ని ప్రార్థనలు చేసినా కదలని సమస్య అయి ఉండొచ్చు. ఎన్ని మందులు వాడినా, ఎంతమంది డాక్టర్లను సంప్రదించినా తగ్గని అనారోగ్యము కావచ్చు. ఎంత కష్టపడినా తీరని అప్పుల బాధ కావచ్చు. ఎంత కష్టపడి చదివినా ఉద్యోగము రాకపోయి ఉండవచ్చు. యేసు క్రీస్తు ప్రభు ఆనాడు శిష్యులతో నడుస్తున్నప్పుడు వారి ముందు ఎండిపోయిన ఖర్జూరపు చెట్టు ఉంది. కానీ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మన ముందు ఎన్నో సమస్యల పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వతము ఈరోజు ఈ వాక్యము వినిచిన్న నీకు చెబుతూ ఉండొచ్చు, నీ జీవితము ఇంతే, నువ్వెప్పటికీ బాగుపడవు, నీకు జయము లేదు అని. కానీ ప్రియులారా, ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ధైర్యము తెచ్చుకోనండి. ఎందుకంటే ఈరోజు యేసు క్రీస్తు ప్రభు ఆ పర్వతాన్ని చూసి నీకు భయపడమని చెప్పడం లేదు. ఆ పర్వతాన్ని దాటి వెళ్ళమని కూడా చెప్పడం లేదు. ఆయన ఒక విప్లవాత్మకమైన మాట చెప్తున్నారు. జాగ్రత్తగా విను. ఆ మాట ఏంటో తెలుసా? నీ విశ్వాసముతో ఆ కొండను పెకిలించి సముద్రములో పడవేయగలవు అని. ప్రియులారా, జీవాక్యము సాధారణమైనది కాదు. ఇది మన జీవితాన్ని మార్చివేసి మన తలరాతను మార్చివేసే దేవుని బాంబు లాంటి వాక్యము.
ఈరోజు ఈ వాక్యము మీ జీవితంలో గొప్ప మలుపును తీసుకొస్తుందని నేను ఆశపడుతున్నాను. కాబట్టి వాక్య ధ్యానములోనికి వెళదామా? ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువారు ఒకసారి బేతనియా ప్రాంతానికి వెళ్లారు. బేతనియా నుండి యెరూషలేముకు వెళుతున్నారు. వెళ్ళేటప్పుడు యేసు క్రీస్తు ప్రభుల వారికి ఆకలైంది. ఒక అంజూరపు చెట్టు కనబడింది. ఆకులు చాలా నిండుగా ఉన్నాయి, కాయలు మాత్రము లేవు. అప్పుడు యేసు క్రీస్తు ప్రభు వారు దాని దగ్గరికి వెళ్ళి చూస్తే ఫలాలు లేనప్పుడు ఆ చెట్టును శపించాడు. యెరూషలేము ఆ చెట్టును శపించాడు. ఆ చెట్టును శపించిన తర్వాత వారు యెరూషలేము వెళ్లారు. మరుసటి దినము అక్కడి నుండి బయలుదేరి ఆ మార్గాన వెళుతూ ఉన్నారు. వెళుతూ ఉంటే యేసు క్రీస్తు ప్రభువారు శపించినటువంటి ఆ అంజూరపు చెట్టు వేళ్లతో సహా ఎండిపోయి ఉండటము శిష్యులు గమనించారు. అప్పుడు పేతురు ఏమడిగాడు ప్రభువుని అనంటే, ప్రభువా, నీవు శపించిన అంజూరపు చెట్టు ఇదిగో ఎండిపోయిందని ఆయనతో చెప్పాడు. పేతురు అంటున్నాడు, అయ్యా, ఎండిపోయిందయ్యా, అంజూరపు చెట్టు వేళ్లతో సహా ఎండిపోయిందయ్యా అని ఆశ్చర్యపోతూ ప్రభువుకు చెప్పాడు. అప్పుడు వెంటనే యేసు క్రీస్తు ప్రభు అన్నటువంటి మాట ఏంటంటే, మీరు దేవుని యందు విశ్వాసముంచి ఎవడైనను ఈ కొండను చూచి నువ్వెత్తబడి సముద్రములో పడవేయమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని ప్రభు అన్నట్లుగా లేఖన భాగంలో మనము చదవగలము. ప్రియులారా, ఈ చెట్టు ఎండిపోయిందని మీరేమీ ఆశ్చర్యపోనక్కరలేదు. కొండను చూడండి, కొండను చూసి నువ్వెత్తబడి సముద్రంలో పడవేయబడు అని చెప్పండి, ఖచ్చితముగా అది జరుగుతుంది. మీరు విశ్వాసం ఉంచితే అది జరుగుతుంది అని యేసు క్రీస్తు ప్రభులవారు అన్నారు. ప్రియులారా, ఈ మంచి ఉదయకాల సమయము ప్రభు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, కొండను చూసి నువ్వెత్తబడి సముద్రంలో పడవేయబడు అని మనము చెప్పాలి. కొండ అంటే సమస్య లాంటి కొండ. కొండ అంటే ఏమిటి అనంటే సమస్యల కొండ. అంటే నిజమైన కొండ అని కాదు, కానీ అవసరమైతే మనము ప్రార్థన చేస్తే ఒకవేళ అలాంటి కొండలను కూడా కొన్ని సందర్భాల్లో దేవుడు తొలగించిన సందర్భాలు ఉన్నాయి. ఒక చిన్న పిల్లవాడు ఎప్పుడు కూడా ఈ వాక్యాన్ని గుర్తు చేసుకుని ఇలా ప్రార్థన చేస్తున్నాడంట. వారింటి ముందే ఒక పెద్ద ఒక గుట్టలాగా ఉందంట. ఇది తొలగిపోవాలి, తొలగిపోవాలి, తొలగిపోవాలి అని ప్రతిరోజు ప్రార్థన చేస్తుంటే ఒకానొక సమయంలో ఆ స్థలము వాడుకోవాలని ప్రభుత్వము వారు వచ్చి బాంబులు పెట్టి ఆ కొండను పేల్చి అక్కడి నుంచి తీసివేశారు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, నిజమే, ఏదైనా అడ్డుగా ఉంది అనంటే ప్రభుత్వం వారు తీసివేస్తారు. నిజమే ప్రియులారా, ఏదైనా అడ్డుగా ఉంది అనంటే ప్రభుత్వము దాన్ని తీసివేస్తుంది కదా. అప్పుడు ఆ చిన్న పిల్లవాడు నా ప్రార్థన దేవుడు విన్నాడని ఎంతో సంతోషించాడు. ఏదైనా దేవుడు చేయగలడు, అది ఆయన చిత్తము ఉంటే. కానీ వాస్తవముగా ఇక్కడ ప్రభు మాట్లాడుతున్నటువంటి మాటకు అర్థము ఏంటంటే, కొండ అంటే కొండలాంటి సమస్య, కొండలాంటి కష్టము, కొండలాంటి పెద్ద భారమైనటువంటి పరిస్థితి ఈరోజు జీవాక్యము వినుచున్న నీకుంటుంది కదా. అదేదైనా కావచ్చు. నీ భర్తను బట్టి ఒక పెద్ద సమస్య కావచ్చు, నీ భార్యను బట్టి ఒక సమస్య కావచ్చు, నీ పిల్లల విషయంలో ఏదైనా పెద్ద సమస్య కావచ్చు, లేదా అప్పు కొండలాగా నీ జీవితంలో ఉండి ఉండవచ్చు. మరొకటి మరొకటి ఏదైనా కావచ్చు. ఆ కొండని ముందు మీరు చూడండి. ప్రభు అన్నారు, ఈ కొండను చూచి సమస్యను చూడండి. ఏదో గాలిలో కొట్టినట్టుగా ప్రార్థన చేయొద్దు. మనం ప్రార్థన చేసేది కూడా గురి కలిగిన ప్రార్థన ఉండాలి. కొండను చూడండి అంటే సమస్యను చూడండి. నీ సమస్య ఏంటో ముందు నువ్వు దాన్ని చూడు. చూసిన తర్వాత నువ్వేమి చేయాలనంటే నువ్వెత్తబడి సముద్రములో వేయబడు అని చెప్పాలి. ఎవరితో చెప్పాలి? సమస్యతో చెప్పాలి. ఓ సమస్య, యేసు క్రీస్తు నామములో నువ్వు తొలగిపోబడకు, నువ్వు తొలగిపో, కనబడకుండా పో అని సమస్యతో నువ్వు చెప్పాలి. ఆ సమస్య కోసము ప్రార్థన చేయాలి. ప్రభువా, ఈ సమస్య కనబడకుండా పోవాలి అని మొరపెట్టాలి. అది కూడా ఎలా మొరపెట్టాలి అనంటే ప్రభు చెప్పారు, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి అని అన్నారు. అంటే ప్రభు నందు మనము విశ్వాసముతో ప్రార్థన చేయాలి. విశ్వాసముతో చెబితే తప్పకుండా అది జరుగుతుంది. ఈరోజు చాలా ప్రార్థనలకి జవాబు రాకపోవడానికి కారణము ఏంటో తెలుసా? ఒకటే, అదే విశ్వాసము లేకపోవటము. ఒకసారి ఒక చర్చిలో దైవజనుడు ఇలా వాక్యము చెప్పాడు. మీరు విశ్వాసముతో కొండను చూసి నువ్వు తొలగిపో అంటే, సముద్రములో పడవేయబడు అంటే అది పడుతుంది. కానీ సమస్య అంటే కొండ అంటే సమస్య అని సమస్యతో చెప్పాలని ఈ క్లారిటీ పడుతుంది అని, కానీ సమస్య అంటే కొండ అంటే సమస్య అని సమస్యతో చెప్పాలని ఈ క్లారిటీ ఏది కూడా ఆయన ఇవ్వలేదు. ఉన్న వాక్యాన్ని ఉన్నట్టుగా కొండను చూసి సముద్రంలో పడవేయమని చెబితే పడుతుంది అని విశ్వాసముతో అన్నాడు. ఆ మాట ఆ చర్చిలో కూర్చున్న వాళ్ళందరూ విన్నారు, ఇంటికి వెళ్లారు. ఒక స్త్రీ మాత్రము అనుకుంది, కొంచెము విశ్వాసముంటేనే కొండ సముద్రంలో పడుతుందని పాస్టర్ గారు చెప్పారు కదా, మరి నాకు బోలెడంత విశ్వాసముంది, ఇక నా విశ్వాసానికి తిరుగులేదు, నాలాంటి విశ్వాసి ఇక మా మందిరములోనే ఎవరు లేరు, మా ఇంటి ముందు ఒక కొండ కనపడుతుంది కదా, చాలా సంవత్సరాల నుంచి ఉంది, ఈ రాత్రి నేను ప్రార్థన చేస్తాను, తెల్లారేసరికి ఆ కొండ ఎగిరిపోయి సముద్రంలో పడవేయబడాలి అని ఇంటికి వచ్చి ఆ రాత్రి తలుపులు వేసుకుని ఒక తీర్మానముతో రాత్రంతా ప్రార్థన చేసింది. ఆ కొండ తొలగిపోయి సముద్రంలో పడాలి, కొండ వెళ్ళిపోవాలి, సముద్రంలో పడాలని రాత్రంతా ప్రార్థన చేసిందంట. తెల్లవారింది, 6 గంటలైంది. ఉదయాన్నే చాలా ఆతురతతో ఆ అమ్మగారు తలుపు తీసింది. తలుపు తీసిన వెంటనే కొండ అలాగే ఉంది. వెంటనే ఈ స్త్రీ ఏమనుకున్నది అనంటే, నాకు ముందే తెలుసు ఈ కొండ వెళ్ళదని, పాస్టర్ గారు అలా చెప్పాడు, ఎందుకు జరుగుద్ది చూద్దామని ప్రార్థన చేశాను, కానీ నాకు ముందే తెలుసు ఈ కొండ వెళ్ళదని, అసలు కొండ ఎలా పోతుంది అని చెప్పిందంట. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధ లేఖన భాగములో ప్రభు ఏమన్నారు? ఈ కొండను చూసి సముద్రములో పడవేయమని చెప్పి తన మనసులో సందేహింపక, ఎంత చక్కని మాట చూడండి, తన మనసులో సందేహింపక తను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల అన్న వచనము ప్రకారము ప్రియులారా, మనసులో కూడా సందేహము రాకుండా మీరు చెప్పినది ఖచ్చితంగా జరుగుతుందని నిశ్చయముగా నేను ఈరోజు మీతో చెప్పుచున్నాను. ప్రియులారా, సందేహముతో అనుమానముతో అలా ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు జరుగుద్ది, ఏదో నేను అలవాటుగా అడుగుతున్నాను కానీ అలా జరగటానికి అవకాశము లేదు అంటూ మరి సందేహపడుతూ ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు ప్రార్థన చేస్తున్నట్లయితే, అవిశ్వాసముతో చేస్తున్నట్లయితే నువ్వు కార్యాలను చూడలేవు, నీ ప్రార్థనకు జవాబును పొందుకోలేవు.
మన కోణములో చూడొద్దు. దేన్నైనా ఇది ఎలా జరుగుతుంది, అది ఎలా జరుగుతుంది, అది అసాధ్యము అని అలా చూడొద్దు. ఎందుకంటే దేవుడు చేయగలడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఇప్పుడు ఆ కార్యము చేస్తున్నది మనిషి అయితే ఇది అసాధ్యం అనుకోవచ్చు. కానీ దేవునికి అసాధ్యము ఏది కూడా ఉండదు. దేవునికి సమస్తము సాధ్యమే. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినిచిన్న నీవు ఈ రోజు నుండైనా నీ ప్రార్థన విధానాన్ని మార్చుకో. కొండ అంటే సమస్యను చూడు. సమస్య తొలగిపోవాలని సమస్యతో చెప్పు. దేవుని యందు విశ్వాసముంచు. మనసులో కూడా సందేహపడొద్దు. తప్పకుండా అద్భుతం జరుగుతుంది. మీ కుటుంబంలో గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనము చాలాసార్లు మన సమస్యలు మనకు పెద్దవిగా కనిపిస్తాయి, దేవుడు చిన్నగా కనిపిస్తాడు. అయ్యో నాకు క్యాన్సర్ కదా, దేవుడేమి చేస్తాడు? అయ్యో నాకు కోట్ల అప్పు ఉంది కదా, ప్రార్థన ఏమి చేస్తుంది అని అనుకుంటాము. కానీ యేసు క్రీస్తు ప్రభు అంటున్నారు, నీ దేవుని యందు విశ్వాసముంచని. నువ్వు నమ్ముకున్న దేవుడు ఎవరు? ఆయన సముద్రాలను చీల్చినవాడు, ఆకాశమందు నక్షత్రాలను నిలిపినవాడు, మరణించిన లాజరును తిరిగి లేపినవాడు. నీ సమస్య ఎంత పెద్దదైనా కావచ్చు, అది నీ దేవుని కాలి గోటితో కూడా సమానము కాదు. ఈరోజు నీ దృష్టిని మార్చుకో. నీకున్న సమస్య వైపు భూతద్దములో చూడటము మానేసి విశ్వాసముతో దేవుని వైపు చూడు. నీకు బలము లేకపోవచ్చు, కానీ నీ దేవునికి ఉంది. నీకు డబ్బు లేకపోవచ్చు, కానీ సమస్త ఐశ్వర్యము ఆయనదే. నా దేవుడు నా పక్షమున ఉండగా ఏది నన్ను ఓడించగలదు అని ఈరోజు జీవాక్యము వినిచిన్న నీ విశ్వాసము నీ పరిస్థితి మీద కాదు, దేవుని శక్తి మీద ఆధారపడి నా దేవుడు నా పక్షముగా ఉండగా ఏది నన్ను ఓడించగలదు అని గట్టిగా మనసులో నిర్ణయం తీసుకో. మౌనముగా ఉండకు, గర్జించు. యేసు ఏం చెప్పాడమ్మా? ఈ కొండను చూసి పడవేయమని చెప్పు అని అన్నాడు. ఇదే చాలామంది క్రైస్తవులు చేస్తున్న తప్పు. మనము సమస్య వచ్చినప్పుడు ఏడుస్తాం, కృంగిపోతాం, ఇతరులకు చెప్పుకుంటాం. కానీ యేసు క్రీస్తు ప్రభు ఏమి చెప్పారో గమనించారా? ఆ సమస్యతో చెప్పు అని ఆయన చెప్పారు. విశ్వాసము అనేది మౌనముగా ఉండేది కాదు. విశ్వాసం అనేది మాట్లాడేది.
నీ ముందు ఉన్న సమస్య ఒక మూగవాడిలా నిన్ను భయపెడుతుంటే నువ్వెందుకు మౌనముగా ఉంటున్నావు? ప్రార్థనలో దేవునితో కొండ గురించి చెప్పడము మానేయండి. దేవుని అధికారాన్ని తీసుకొని ఆ కొండతో మాట్లాడటం మొదలుపెట్టండి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకున్న అప్పును చూసి చెప్పు, యేసు నామములో తొలగిపో అని. వ్యాధిని చూసి చెప్పు, నా శరీరంలో ఉండటానికి నీకు అధికారము లేదు, వెళ్ళిపో అని చెప్పు. కుటుంబ సమస్యలను చూసి ఆ సమస్యలతో చెప్పు, నా కుటుంబము దేవుని శాంతితో నింపబడునుగాక అని. ఎందుకో తెలుసా? మీ నోటి మాటలో సృజించే శక్తి ఉంది. మీరు రాజులైన యాజక సమూహము. రాజు ఆజ్ఞాపిస్తాడు కానీ బ్రతిమిలాడడు. అవునా? ఈ రోజు నుండే ఇప్పుడే నీ సమస్యను చూసి యేసు నామములో ఆ సమస్యను గద్దించు. ఎందుకంటే నీ మాటలో దేవుని శక్తి ఉంది. సందేహాన్ని చంపి విజయాన్ని చూడు. యేసు ఈ మాట చెప్పాడు కదా, తన మనస్సులో సందేహింపకాని. అవును, అద్భుతానికి అతిపెద్ద శత్రువు సాతాను కాదు, కానీ నీ సందేహమే. నిజంగా జరుగుతుందా? డాక్టర్లు కుదరదు అన్నారు కదా, లాయర్లు కేసు ఓడిపోతాము అన్నారు కదా అనే లాజిక్ నీ విశ్వాసాన్ని చంపేస్తుంది. అందుకే ప్రియులారా, సందేహము అనేది ఒక క్యాన్సర్ లాంటిది. అది నీ విశ్వాసపు వేళ్లను తినేస్తుంది. అందుకే యేసు అంటున్నారు కదా, సందేహింపక అని. అంటే కంటికి కనిపించే పరిస్థితులను బట్టి కాకుండా దేవుని మాటను బట్టి నమ్మడము. పడవ నీళ్లలో ఉన్నంతసేపు మునిగిపోదు, నీళ్లు పడవలోకి వస్తేనే మునిగిపోతుంది. అలాగే ప్రియ సహోదరి సహోదరుడా, సమస్యలు నీ చుట్టూ ఎంత ఉన్నా పర్వాలేదు, కానీ సందేహము అనే భయము నీ గుండెలోనికి రానివ్వకు. జాగ్రత్తగా విను. ప్రపంచం అంటుంది నేను దాన్ని చూస్తేనే నమ్ముతాను అని, కానీ దేవుడు అంటున్నాడు నువ్వు నమ్మితేనే చూస్తావని. నీ గుండెలో గట్టి నమ్మకాన్నుంచుకో. దేవుడు చెప్పాడు, అది జరుగుతుంది, అంతే, వేరే మాటకు తావులేదు అనే మొండి విశ్వాసము ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీకు కావాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఇది చర్య తీసుకోవలసినటువంటి సమయము. అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, వాక్యము వినడం మాత్రమే కాదు, దాన్ని ఆచరించాలి. ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు వాక్యము ముగించిన తర్వాత, ప్రార్థన ముగించిన తర్వాత నువ్వు పాత మనిషిగా ఉండొద్దు, ఒక యోధుడిగా నువ్వు మారిపో. నీ ముందున్న కొండ ఏదైనా సరే, అది ఎంత కాలము నుండి ఉన్నా సరే, ఈరోజు యేసు ప్రభు నీ చేతికి విశ్వాసమనే ఆయుధాన్ని ఇస్తున్నాడు. దాన్ని స్వీకరించు, దాన్ని జాగ్రత్తగా కాపాడుకో. భయపడకు, అధైర్యపడకు. ఎందుకో తెలుసా? నీ దేవుడు ఈరోజు జీవాక్యము వినుచున్న నీతో ఉన్నాడు. నీ నోటి మాటకు కొండలు కూడా కదులుతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు నీ దృష్టిని సమస్య మీద నుండి తీసి దేవుని మీద ఉంచు. సమస్య గురించి ఏడవడము మానేసి సమస్యతో యేసు నామములో మాట్లాడు. సందేహాన్ని పక్కన పెట్టి పూర్తి విశ్వాసముతో నమ్ము. దేవుడు ఖచ్చితముగా నీ జీవితంలో ఈరోజు అద్భుతాలు చేయబోతున్నాడు. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు అటువంటి విశ్వాసాన్ని పొందుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు మనకు దయచేయలాగున ఈరోజు జీవాక్యము వినిచిన్న మీరు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా, అదే స్థితిలో అదే స్థలములో తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకలాశీర్వాదాలకు ఆధారభూతుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. అయ్యా, ఈ ఉదయకాల సమయం చక్కని వర్తమానము ద్వారా అయ్యా మీరు నాతో మాతో మాట్లాడి మేము విశ్వాసములో మొరపెట్టినప్పుడు కొండలాంటి సమస్యలు ఎగిరిపోతాయి, కనపడకుండా పోతాయని మీ వాక్యము ద్వారా మీరు నాతో మాతో మాట్లాడారు. అయ్యా, మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకుంటున్నాం. దేవా, మీరు సెలవిచ్చారు, నాకు అసాధ్యమైనది ఏదియూ లేదు అని. అవును ప్రభువా, మాకు అసాధ్యమైనవి నీకు సుసాధ్యమే. తండ్రి, ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ గడియలోనూ ఒక అద్భుతము జరుగునుగాక. అయా, అనారోగ్యముతో ఆసుపత్రి పడకలపై దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్న వారిని ఇప్పుడే ముట్టండి. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది అని వాగ్దానము చేశారు. అయ్యా, ఆ వాగ్దానాన్ని బట్టి ప్రతి క్యాన్సర్, షుగర్, బీపీ, కిడ్నీ సమస్యలు, నొప్పులు మీ పరిశుద్ధ నామములో ఇప్పుడే వారి శరీరాన్ని విడిచిపోవునుగాక. సంపూర్ణ ఆరోగ్యము కలుగునుగాక. ప్రభువ, ప్రాముఖ్యముగా చేతబడులు, నరదృష్టి, దురాత్మల పీడనతో నలిగిపోతున్న వారిని ఈరోజు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతి బిడ్డను మీ కలువరి సిలువ రక్తముతో కడిగి అయ్యా వారిలో ఉన్న ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున పారదోలమని వేడుకొనుచున్నాం. దేవా, నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము వరిదిల్లదని మీరు చెప్పారు. అయ్యా, మీ పరిశుద్ధ నామమున ప్రతి చీకటి శక్తిని, మంత్రశక్తులను బంధిస్తున్నాను. ప్రతి శాపము విరిగిపోవునుగాక.
ప్రతి బిడ్డకు ఇప్పుడే విడుదల కలుగునుగాక. దేవా, అప్పుల ఊబిలో కూరుకుపోయిన వారిని పైకి లేవనెత్తండి. నా దేవుడు క్రీస్తు యేసునందు తన ఐశ్వర్యము చొప్పున మీ ప్రతి అవసరమును తీర్చును అన్న వాక్యము వారి పట్ల నెరవేరునుగాక. అప్పుల బాధలు తొలగిపోయి ఆర్థిక స్వాతంత్రము దయచేయండి. ఉద్యోగము లేక నిరాశలో ఉన్న యవన సహోదరి సహోదరులకు గొప్ప ద్వారాలు తెరవండి. వారి అర్హతకు తగిన మంచి ఉద్యోగాలను, వ్యాపార అభివృద్ధిని దయచేయండి. వారి చేతి పనులను ఆశీర్వదించండి. దేవా, ఆదియందు ఆదాము ఒంటరిగా ఉండుట మంచిది కాదని అతనికి సాటి అయిన సహాయాన్ని కలుగజేసిన గొప్ప దేవుడవు. నీవు వివాహ వ్యవస్థను స్థాపించినది మీరే. ఈ సమయమున ఎవరైతే వివాహము కొరకు, మంచి జీవిత భాగస్వామి కొరకు కన్నీటితో ఎదురు చూస్తున్నారో వారి పక్షాన నేను ప్రార్థిస్తున్నాను. దేవా, ఇల్లును ఆస్తియు పితరులిచ్చిన స్వాస్థ్యము, సుబుద్ధిగల భార్య భర్త యెహోవా వలన దొరుకును అని వాక్యము సెలవిస్తుంది. మీ బిడ్డలకి కేవలము అందము, ఆస్తి మాత్రమే కాదుగాని అన్నింటికంటే ముఖ్యముగా నీ అందు భయభక్తులు కలిగిన నీ వాక్యాన్ని ప్రేమించే శ్రేష్టమైన జీవిత భాగస్వామిని దయచేయండి. తండ్రి, వారు పొరపాటున తప్పుడు వ్యక్తులను ఎంచుకోకుండా కాపాడండి. మనుషులు పైరూపాన్ని చూస్తారు, కానీ మీరు హృదయ అంతరంగాన్ని చూస్తారు. వారి జీవితానికి సరిపోయే, వారిని అర్థము చేసుకునే, కష్ట సుఖాల్లో తోడుగా ఉండే మంచి హృదయము గల వ్యక్తిని వారికి చూపండి. సమానమైన కాడి కలిగిన సంబంధాన్ని వారికి అనుగ్రహించండి. ప్రభువా, వివాహ విషయములో జరుగుతున్న ప్రతి ఆలస్యాన్ని మీ పరిశుద్ధ నామములో రద్దు చేస్తున్నాం. సంబంధాలు కుదరకపోవడము, ఆర్థిక ఇబ్బందులు అడ్డు రావడము, జాతకాలు లేదా కుటుంబ సమస్యల వల్ల ఆటంకాలు, ఈ ప్రతి బంధకాన్ని యేసు నామములో తెంచివేస్తున్నాను. వారి వివాహ ద్వారాలు ఇప్పుడే తెరుచుకొనుగాక. అయా, సరైన వ్యక్తి వారి జీవితంలోనికి వచ్చే లోపు మా బిడ్డలను కూడా మంచి భర్తగా, భార్యగా సిద్ధపరచండి. వారి ప్రవర్తనను, వారి హృదయాన్ని సరిచేయండి. వారి ఒంటరితనము తొలగిపోయి త్వరలోనే వారింట పెళ్లి సంబరము మోగునట్లు కృప చూపండి. మీ చిత్తానుసారమైన సమయములో మీ చిత్తానుసారమైన వ్యక్తిని వారికి జతపరచమని వివాహకర్త అయిన మీ పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా విదేశాలకు వెళ్ళాలని ఆశపడి విదేశాలలో స్థిరపడి వీసా సమస్యలతో, పాస్పోర్ట్ సమస్యలతో కన్నీరు కారుస్తున్న వారి పక్షాన అయ్యా నేను ప్రార్థిస్తున్నాను. అధికారుల దయను వారికి అనుగ్రహించండి. నిలిచిపోయిన ప్రతి ఫైల్ కదులునుగాక. అయ్యా, ప్రతి తిరస్కారము తొలగిపోయి ప్రతి బిడ్డ పాస్పోర్ట్, వీసా అప్రూవల్ వచ్చునుగాక. మూయబడిన తలుపులు యేసు నామములో తెరవబడునుగాక. దేవ, ప్రాముఖ్యముగా దేవా, శ్రేష్టమైన ప్రతి ఈవియు సంపూర్ణమైన ప్రతి వరమును జ్యోతిర్మయుడైన తండ్రి యొద్ద నుండి వచ్చునని మీరు సెలవిచ్చిన ప్రకారము అయా మాటను మేము నమ్ముతున్నాం. సంతోషముతో నిండిన ఈ సమయములో నీ కృపాసనము యొద్దకు వస్తున్నాం. దేవా, ఈరోజు తమ జన్మదినాన్ని జరుపుకుంటున్న ప్రతి బిడ్డను బట్టి మీకు వందనాలు. గడిచిన సంవత్సరమంతా వారిని కంటికి రెప్పలా కాపాడి నూతన సంవత్సరంలోనికి నడిపించారు. వారి ఆయుష్కాలమును పొడిగించండి. నువ్వు కోరినది నీకు అనుగ్రహించునుగాక అన్నట్లుగా ఈ నూతన ఏటా వారి హృదయ వాంఛలను తీర్చండి. రాబోయే సంవత్సరమంతా వారికి మంచి ఆరోగ్యాన్ని, జ్ఞానాన్ని మరియు నీ దైవిక కాపుదలను దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రభువా, వివాహ వార్షికోత్సవము జరుపుకుంటున్న దంపతులను మీ చేతులకు అప్పగిస్తున్నాను. దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరుపరచకూడదన్న వాక్యము చొప్పున వారి మధ్య అన్యోన్యతను, ప్రేమను పెంచండి. వారి కుటుంబ జీవితంలో సమాధానము నింపండి. వారి కలిగిన పిల్లలను, వారి ఉద్యోగాలను, వ్యాపారాలను ఆశీర్వదించండి. కానా ఊరి వివాహములో ద్రాక్షారసం అయిపోయినప్పుడు మీరు అద్భుతము చేసినట్లుగా వారి జీవితంలో ఏ కొరత ఉన్నా దాన్ని సంతోషంతో నింపమని వేడుకొనుచున్నాం. తండ్రి, అదే విధముగా కొత్త ఉద్యోగము వచ్చిన వారిని, నూతన గృహ ప్రవేశము చేస్తున్న వారిని, ప్రమోషన్స్ పొందిన వారిని, బిడ్డలను కన్నవారిని ఆశీర్వదించండి. ఈ సంతోషము వారి జీవితంలో తాత్కాలికముగా కాకుండా శాశ్వతముగా ఉండునట్లు నీ కృపను చూపమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యముగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ప్రాముఖ్యంగా నా యూట్యూబ్ ఛానల్ ద్వారా నన్ను వెంబడిస్తున్న నా ఆత్మీయ కుటుంబాన్ని మీ పాదాల చెంత పెడుతున్నాను. ఎవరైతే ఈ వీడియోలు చూస్తున్నారో, ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వారి ఇల్లు దేవుని మందిరముగా మారునుగాక. దేవా, వారి సమస్యతో అయితే ఈ ఛానల్ను చూస్తున్నారో ఆ సమస్యకు ఈ వాక్యము ద్వారా పరిష్కారము దొరుకునుగాక. దేవా, నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి సభ్యుని అవసరాలు తీర్చబడాలి, వారు ఆత్మీయముగా బలపడాలి. తండ్రి, మేము దూరముగా ఉన్నా ఆత్మలో మేమంతా ఒకటే. వారి కన్నిటిని తుడవండి, వారిని బలపరచండి. రాబోయే రోజుల్లో ఈ ఆత్మీయ కుటుంబము ఇంకా విస్తరించి అనేకులు రక్షింపబడినట్లు సహాయం చేయండి. మీ ఆశీర్వాదముతో ప్రతి ఒక్కరిని నింపమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లిస్తూ యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ప్రార్థించి, స్తుతించి, అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.